మీడియా మిత్రులకి నమస్కారం. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికల సమయంలో రైతులకి ఇచ్చిన హామీలు ఏవి కూడా నెరవేర్చలేదనే ఉద్దేశంతో ఆ వాగ్దానం నెరవేర్చడంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఫెయిల్ అయిందని ఈరోజు ఈ యొక్క ప్రెస్ మీట్ని ఏర్పాటు చేస్తున్నాము. ఈ ప్రెస్ మీట్లో నాతో పాటుగా రైతు సంఘం రాష్ట్ర కార్యదర్శి మన స్వర్ణ సుబ్బారావు గారు, అలాగే మహిళా నాయకురాలు గారు సుధారాణి గారు, అలాగే సీనియర్ నాయకులు దర్శనం రమేష్ గారు, అలాగే అడ్వకేట్ రామకృష్ణ గారు ఉన్నారు. ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి నిన్న మొన్న మనం ప్రెస్ మీట్లో చూస్తున్నాం, కలెక్టర్లందరినీ కూడా పెట్టుకొని రైతులకి కొదవ రావద్దని చెప్తున్నాడు. నీ ప్రభుత్వంలో రైతులకి ఫెర్టిలైజర్స్ అందే పరిస్థితి లేదు, మళ్ళీ నువ్వు ఈ సమావేశాన్ని అంత ఏర్పాటు చేసి సక్రమంగా అందించాలని కలెక్టర్లకు చెప్తున్నారంటే నీ పాలన కరెక్ట్గా ఉండి ఉంటే ఈరోజు రైతాంగం ఇంత కష్టపడే పరిస్థితి అసలు ఉండనే ఉండదు. ముఖ్యంగా రుణమాఫీ ఈ రాష్ట్రంలో మీరిచ్చిన హామీలకు అనుగుణంగా 30% వరకు కూడా మీరు రుణమాఫీ హామీని నెరవేర్చడంలో ఈ ప్రభుత్వం ఫెయిల్ అయిందని చెప్తుంది ఆమ్ ఆద్మీ పార్టీ. రైతు భరోసా అంటారా, మీరు ఎన్నికల సమయంలో గత ప్రభుత్వం కన్నా అంటే 7,500 రూపాయలు మేము రైతు భరోసా ఇస్తా అని చెప్పినాం. కానీ ఏమైందా రైతు భరోసా? కంటి తుడుపుగా ఇచ్చిన హామీ కాకుండా 6,500 రూపాయలు ఈరోజు అకౌంట్లో వేయగలిగినాం. అంటే అక్కడ కూడా రైతాంగాన్ని మోసం చేసినాం. గత ప్రభుత్వాలు కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో ఆ ప్రభుత్వం ఆదుకోలేదు కాబట్టి ఇప్పుడొచ్చే కాంగ్రెస్ ప్రభుత్వం కౌలు రైతులను ఆదుకొని వాళ్ళకి అన్ని రకాలుగా అంటే యంత్రాలే కావచ్చు, రుణమాఫీలే కావచ్చు, అన్ని రంగాల్లో వాళ్ళని సమానంగా రైతులకి సమానంగా ఆదుకుంటామన్నాం. అది కూడా ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ఆదుకోలేకపోయింది, దాంట్లో కూడా ఫెయిల్ అయింది. మన సీజన్ ఇటు సీజన్ ప్రారంభమైంది, కానీ దానికి సంబంధించిన విత్తనాలు ఏమైతున్నాయో ఆ కొరత ఈ రాష్ట్రంలో ఉన్న రైతాంగానికి ఉంది. ఆ కొరత ఎంతో ఏర్పడ్డది. కానీ దీంట్లో భాగంగానే ఏమైపోయింది, ప్రైవేట్ రంగ సంస్థలన్నీ కూడా నకిలీ విత్తనాలు అమ్మే పరిస్థితుల్లో ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉంది. మరి దానిపైన మీ శ్రద్ధ ఏది?
ఒకవైపు భారీ వర్షాలు వస్తే తట్టుకునే పరిస్థితులు లేవు. అంటే రైతాంగానికి వర్షాకాలంలో ధాన్యం నిల్వ చేసే పరిస్థితి లేదు. ఒకవేళ ధాన్యం నిల్వ ఉంచగలిగితే దానికి తగ్గ ప్రతిఫలం ఇచ్చే పరిస్థితి కూడా ఈ ప్రభుత్వంలో లేదు. కాబట్టి రైతుల పక్షాన ఆమ్ ఆద్మీ పార్టీ ఎప్పుడూ ఉంటుంది. రైతుల పక్షాన పోరాటం చేయడానికి ఆమ్ ఆద్మీ పార్టీ, మా యొక్క ఆమ్ ఆద్మీ పార్టీ రైతు సంఘం ఎల్లవేళలా దానిపైన పోరాటం చేస్తుంది. మా రైతు సంఘం నాయకులు దీనిపైన పూర్తిగా ఇంకా సమాచారం అందిస్తారు.
అందరికీ నమస్కారం. కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ముందు మేనిఫెస్టోలో చెప్పినట్టుగా రైతులకు సంబంధించి మేము చాలా, ఇది రైతులకు సంబంధించినటువంటి ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ అంటేనే రైతుల పక్షపాతిగా ఉంటాం, ప్రజాపాలన అందిస్తాం, రైతులు ఏ సమస్యలు ఉన్నా కానీ మా దగ్గరకు వచ్చి చెప్పుకోవచ్చు, ముందుగానే అసలు మేమే గుర్తించి చేస్తామని చెప్పినటువంటి ప్రభుత్వం ఎన్నికల ముందు చెప్పినటువంటి దాన్ని ఎన్నికలు అయిపోయిన తర్వాత రకరకాల పదవుల్లో చేరిపోయిన తర్వాత వాళ్ళ కుర్చీలు రాగానే రైతులకు సంబంధించినటువంటి సమస్యలన్నింటినీ కూడా ఎక్కడో పడేసేసి పట్టించుకున్నటువంటి పరిస్థితికి వచ్చారు. ప్రధానంగా రుణమాఫీకి సంబంధించి ఏదైతే ఉందో మేము ప్రతి కుటుంబానికి, రాష్ట్రంలో ఉన్న ప్రతి కుటుంబానికి 2 లక్షల రూపాయలు ఇస్తాం అని చెప్పన్నారు. అంతకుముందు ప్రభుత్వం 1,00,000 రూపాయలే ఇచ్చింది, మేము 2 లక్షల రూపాయలు ఇస్తాం అని చెప్పేసి వాగ్దానం చేసింది. అతనికంటే గనుడు ఆచంట మల్లన్న అన్నట్టు అసలు 2 లక్షలు 1,00,000 రూపాయలకే లేదు, 2 లక్షల రూపాయలు ఇస్తానని చెప్పినటువంటి వాళ్ళు ఈ రోజున రైతులు నడ్డి విరిచినటువంటి పరిస్థితి ఉంది. కనీసం 30% మందికి మాత్రమే ఇవాళ రుణమాఫీ అయింది. లెక్కలు అన్నీ తప్పుడు లెక్కలు చెప్పి ఫ్లెక్సీలు పెట్టేసి ముఖ్యమంత్రి బొమ్మ, వ్యవసాయ శాఖ మంత్రి బొమ్మలు పెట్టేసి పాలాభిషేకాలు చేస్తూ ఉన్నారు. ఇదంతా ఫాల్స్. కరెక్ట్గా లెక్కలు కూర్చోమను, దమ్ముంటే బ్యాంకర్స్ దగ్గర నుంచి మొత్తం లెక్కలు తెప్పించమనండి, మేము కూడా ఇస్తాం లెక్కలు. ఇవాళ ఎంత శాతం చూపించారో, ఎంత శాతం చేశారో ఇలా రైతులు అడగటానికి సిద్ధంగా ఉన్నారు. రైతుల దగ్గరకు పోయేటటువంటి ముఖం లేదు వీళ్ళకి. రైతుల గురించే చెప్పినటువంటి వీళ్ళు ఇలా రుణమాఫీ కాగా రుణమాఫీ చేస్తారని ఎదురు చూసిన గత ప్రభుత్వంలో ఎదురు చూసి ఆ 3 ఏళ్ళు 4 ఏళ్ళు తర్వాత మళ్ళీ వీళ్ళ ప్రభుత్వంలో సంవత్సరంన్నర దాకా ఎదురు చూసిన తర్వాత వడ్డీకి వడ్డీ చక్కెర వడ్డీ పడి 1 లక్ష రూపాయలు తీసుకున్న రైతుకి వడ్డీలతో కలిపి 3 లక్షల రూపాయలు అయిపోయి చివరికి వాళ్ళు చాలా ఘోరంగా నష్టపోయినటువంటి పరిస్థితి ఉంది ఈ ప్రభుత్వం వలన. వీళ్ళు చేసినటువంటి వాగ్దానాలు నమ్మి మోసపోయారు.
నమస్కారం, నేను మీ దర్శనం రమేష్, ఆమ్ ఆద్మీ పార్టీ తెలంగాణ. ముఖ్యంగా ఇప్పుడు పెద్దలు చెప్పినట్టు రైతులు చాలా అన్ని విధాలుగా నష్టపోతున్నారు. ఈ ప్రభుత్వం అనాలోచిత నిర్ణయాల వలన పేరుకు పెద్ద ఊరుకు దిబ్బ అన్నట్టు గవర్నర్ అధికారంలోకి రాకముందు ఎన్నో వాగ్దానాలు చెప్పి అధికారంలోకి వచ్చినాక రైతులను నడ్డివిరుస్తున్నారు. రైతుల సమస్యలను వెంటనే పరిష్కరించే దిశగా గవర్నమెంట్ ఇప్పుడే దీనిపైన విచారణ చేపట్టి రైతులకు ఎలాంటి కొరత లేకుండా అన్ని ఎరువులైతే, విత్తనాలైతే, లేదంటే వాళ్లకు ఒక స్మార్ట్ పనిముట్లను కూడా ఏర్పాటు చేయవలసిందిగా ఆమ్ ఆద్మీ పార్టీ నుంచి మేము డిమాండ్ చేస్తున్నామండి. ఈ అవకాశం ఇచ్చినందుకు thank you, ధన్యవాదాలు.
నమస్కారం అండి, నా పేరు సుధారాణి. రైతే రాజు అన్నారు, రైతు అంటే మన దేశానికి వెన్నుముక అన్నారు. అలాంటి రైతు కష్టపడితే ఈ 5,000 మన కడుపులోకి పోవడానికి సహకరిస్తున్నారు వాళ్ళు. అలాంటి రైతుల గురించి ప్రభుత్వాలు, ఏ ప్రభుత్వాలు మారినా దోపిడీ మాత్రం మారట్లేదన్నది చెప్పిన మాట వాస్తవము. విత్తనాలు చూసినా నకిలీ, హామీలు చూసినా అబద్ధాలే. అండ్ వాళ్ళకి ఇచ్చే ఏదైతే రైతు రుణమాఫీ అనేది కూడా అబద్ధము. ఇలాంటి రైతులు మనకి ఎంత చేస్తే మనం కడుపు నిండా అన్నం తిని 3 పూటలు కడుపు నిండా తిని ఉండగలుగుతున్నామంటే దానికి కారణం ఈ రైతులు. రైతులను